నమస్తే అండి, welcome back to our channel. ముందుగా ఒక స్మాల్ రిక్వెస్ట్, మీరు కనుక మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తుంటే please subscribe to my channel. Simple and టేస్టీగా జన ఫ్రై తయారీ విధానం. ముందుగా జనని నీట్గా వాష్ చేసుకొని ఒక బౌల్లో వేసుకొని రెండు గ్లాసుల వాటర్ పోసి పొయ్యి మీద పెట్టి ఉడికించుకోవాలి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు. అలా ఉడికినాక ఒక స్ట్రైనర్లో వడగొట్టుకోవాలి, ఉన్న వాటర్ని వచ్చేసేటట్టు. ఆ తరువాత బాండీలో ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక కొంచెం కరివేపాకు, రెండు మూడు పచ్చిమిర్చి ముక్కలని, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయినాక కొంచెం పసుపు యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి మొత్తం. ఇలా కలుపుకున్నాక మనం ముందుగా ఉడికించి ఉంచుకున్న జనని ఈ ఆయిల్లోనికి వేసి మొత్తం కలుపుకోవాలి. మొత్తం కలుపుకొని ఒక సెవెన్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. అది కొంచెం గోల్డెన్ కలర్లోకి వస్తుంది. అలా వచ్చినాక సరిపడా సాల్ట్, కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియా powder, half table spoon garam masala వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయ్యేటట్టు చూసుకోవాలి, లేకపోతే స్మెల్ అనిపిస్తుంది. మంచిగా ఫ్రై అయితే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అలా ఫ్రై అయినాక కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన జానా ఫ్రై రెడీ. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే please like, share, comment and subscribe to my channel. Thank you.